మా ఫ్రెండ్కి ప్రగతి నగర్లో ఏదో చిన్న వర్క్ ఉంది, నేను ఒక్కదాన్నే ఉన్నా, వెళ్దాం రండి అంటే ముగ్గురం కలిసి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాకే తెలిసింది ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయిన వేటు బర్గర్ చాలా దగ్గరలోనే ఉంది అనేసి. సో ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి ట్రై చేసి వెళ్దాం అన్నట్టు వచ్చాము. ఫస్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నానండి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. తర్వాత ఇక్కడ బాగా ఫేమస్ అయిందండి ఇది. సో ఒక shawarma అయితే తీసుకున్నాము, స్పెషల్ shawarma. ఇది దగ్గర దగ్గరగా 1/2 kg అయితే ఉంటుందంట. చూసారా ఎంత సాఫ్ట్గా ఫ్రైడ్ చికెన్ తోటి లోపల ఫ్రైస్ తోటి చేసి ఇచ్చారు. ఒక్కటైతే ఒక్క మనిషి తినడం చాలా కష్టం అండి, ఒకటైతే ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గర 1/2 kg అయితే ఉంటుంది ఇది. తినడానికి మాకే చాలా టైం పట్టిందనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నియర్ బై ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేసేయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మెనూ కూడా యాడ్ చేశాను చూడండి. తర్వాత అయితే చికెన్ వింగ్స్ ట్రై చేసాము. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇక్కడ నా ఫేవరెట్ అయిపోయాయి అన్నమాట. 4 చికెన్ వింగ్స్ వచ్చేసి 109 రూపీస్ పడిందండి. 1/2 kg వరకు ఉంది కదా shawarma, అదైతే 120 రూపీసే పడింది. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే 70 రూపీస్ వరకు పడింది. అంతే అండి. టేస్ట్ మాత్రం అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. మన వీడియో నచ్చితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.